హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే ఇంతకుముందు ఈ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైద్దండి, నేను బ్లౌజ్ వీడియో పెట్టాను కదా, దాని మీద శారీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఇక నెక్స్ట్ వీడియో అయితే నేను జ్యూసర్ తెచ్చానని ఆ వీడియో పెట్టానండి. ఇక ఆ బ్లౌజ్ మీద శారీ అయితే ఇదండి. ఈ కలర్ ఏం కలరో కూడా నాకైతే తెలియట్లేదు. మీకు ఎవరికన్నా ఈ శారీ ఏ కలరు అని తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కలర్ పేరే నాకు తెలియదు చెప్పటానికి కూడాను, డిఫరెంట్ కలర్ లాగా ఉందండి. ఇక ఇదండి శారీ అయితే చాలా బాగుంది అసలు, లైట్ వెయిట్ అనమాట, చాలా తేలిక కూడా ఉందన్నమాట. ఇక ఈ శారీకి నేనైతే కొంచెం ఇక బ్లౌజ్కి తగ్గట్టు బ్లౌజ్కి నేను నెక్కి అను హ్యాండ్స్కి పూసలు కుట్టాను కదండి. అలాగే ఇక మరి బ్లౌజ్కి ఉన్నప్పుడు శారీకి కూడా ఉంటే బాగుంటుంది అనేసి నేను శారీ పళ్ళుకి కూడా పడుచంగికి నేను కుట్టానండి ఈ పూసలు అనేవి. బాగుంటుంది కదా, బ్లౌజ్కి మ్యాచింగ్గా డిజైన్ చేశాను అనమాట. శారీ అయితే అసలు ఎంత షైనింగ్ ఉందో, మెరుస్తుందో అసలు, లైట్ వెయిట్ అనమాట. ఇక హ్యాండ్స్ అయితే ఇలాగా ఇప్పుడు కుచ్చు హ్యాండ్సే కదండి ట్రెండింగు. ఇక ఈ క్లాత్కి కుచ్చు హ్యాండ్స్ అయితే చక్కగా నుంచొని ఉంటాయి అనేసి కుచ్చు హ్యాండ్స్ పెట్టాను. ఇక లేస్ అయితే ముందు పైన వేసానండి, కానీ బాగాలేదు అంతగా చూడటానికి లుక్కు. అందుకని నేను మళ్ళీ ఊడదీసి మళ్ళీ అడుగున వేసాను అనమాట లేసు. ఈ లేస్ గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది, నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించానని చెప్పాను కదా. ఇక ఫ్రంట్ అయితే ఇలాగండి. మనం బ్యాక్ ఎప్పుడైనా సరే బోట్ నెక్ పెట్టుకుంటే ఫ్రంట్ మాత్రం రౌండ్ నెక్ సెట్ అవ్వదండి, లూజ్ వచ్చేస్తాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా ఈ నెక్ పెట్టుకోవాలి, స్టార్ నెక్ అంటారో మరి ఇది. ఇక క్రాస్ కట్టింగే పెట్టేసి నేను ఏం చేశానంటే కింద డాటు పై డాట్ ఉంటుంది కదా, అది పూర్తిగా కలిపేసి కుట్టేశానండి. ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే షేప్ బెల్ట్తో ప్రిన్స్ కట్ బ్లౌజ్ లాగా ఉంటుంది అనమాట చూడటానికి. మీకు ఎవరికైనా ఇలా కావాలంటే మీ టైలర్ దగ్గర చెప్పండి, మాకు ఇలాగా క్రాస్ కటింగ్ పెట్టేసి కింద కుట్టు పై కుట్టు ఉంటుంది కదా, అది మొత్తం కలిపి వేసేయండి అని చెప్పండి. అలా వేసినప్పుడు మీకు శారీ సింగిల్ వేసుకున్నా కానీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ పళ్ళుకి పౌడిచెంగికి ఈ పూసలు అనేవి కుడుతున్నానండి. ఇవే కాదు, మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి, కొనుక్కొచ్చుకోవచ్చు. నేను ఇక ఈ లేస్ ఆర్డర్ పెట్టాను కదా, ఎందుకు వేస్ట్ చేయడం అని అన్నిటికీ ఇది కుడుతున్నాను. అందులో దీనికి కూడా వైట్ కలర్ పూసలు కొంచెం మ్యాచ్ అవుతాయి కదా అనేసి ఇక ఆ లేస్లోంచి కట్ చేసి పూసలు కుడుతున్నాను. మీరు కావాలంటే విడిగా బయట మీకు ఏ శారీ అయితే ఆ శారీకి మ్యాచ్ అయ్యే తెచ్చుకోండి. కానీ 2 ఐటమ్స్, అదే 2 రకాలైతే ఉండాలండి. సన్న పూసలు ఉండాలి, పెద్ద పూస ఒకటి ఉండాలి. అప్పుడే బాగుంటుంది అనమాట లుక్ చూడటానికి. ఆ సన్న పూసలు మన ఇష్టం అండి. నేనైతే ఆ లేస్కి ఎలా ఇచ్చారో అలాగే 3 పెట్టాను గోల్డ్ పూసలు. మీకు ఇంకా పొడవు కావాలి అనుకుంటే 4-5 కూడా పెట్టుకోవచ్చు. ఆ 3 పూసలు గోల్డ్ కలర్ పెట్టిన తర్వాత వైట్ కలరు ఉంది చూసారా, డ్రాప్ షేప్లో ముత్యాలు, అదొకటి పెట్టాలన్నమాట. అదొకటి పెట్టిన తర్వాత మరి దానికి చివరన ఖచ్చితంగా ఒక చిన్న పూస అయితే పెట్టాలండి, లేదంటే మాత్రం ఆగదు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, క్లియర్గా చూడండి. కానీ ఇవి కుట్టుకోవడానికి మాత్రం చాలా ఓపిక ఉండాలండి. ఓపిక ఉండాలి, మనకి ఇంట్రెస్ట్ కూడా ఉండాలన్నమాట. నాకైతే ఇట్లాంటివన్నీ బాగా ఇంట్రెస్ట్ అండి. పూసలు కుట్టడం, ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయడం, ఇవన్నీ కూడాను. నేను ఇంతకుముందు చాలా శారీస్కి ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చేసుకున్నాను. ముందు ముందు ఎవరన్నా అడిగితే మామూలు సూదితోనండి, మనం చేతి పని చేసుకునే సూదితోనే నేను వర్కులు కూడా చేశాను. అవి కూడా ఎవరన్నా కావాలని కామెంట్స్లో అడిగితే ఆ డిజైన్స్ కూడా చూపిస్తాను అన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ మనం ఎలా వర్క్ చేసుకోవాలనేది ఇంతకుముందు చేశానండి. మామూలుగా సూదితోనే అనమాట, మన చేతి పని చేసుకునే సూదితోనే. ఇదిగోండి ఇలాగనమాట, వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలాగా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకున్న తర్వాత మనం సూదిని మళ్ళీ వెనక్కి దించేసి వెనక మళ్ళీ 2 ఈ ముళ్ళు వేసుకొని తర్వాత జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలన్నమాట దారం. దేనికి దానికి మళ్ళీ అట్లా ఉంచకూడదండి, దేనికి దానికి వెనకమాల ముడేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇది కూడా మనకు మన ఓపిక అండి. దగ్గర దగ్గరగా కుట్టుకుంటే చాలా టైం పట్టిద్ది, కొంచెం ఎడవడంగా కుట్టుకుంటే కొంచెం తొందరగా అయిపోద్ది అనమాట. నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఒకటి కుట్టాను కదా, మధ్యలో ఇంకొకటి ఇలా మనకి రౌండ్ షేప్ వచ్చింది కదా, మధ్యలో ఒకటి వదిలేసి మళ్ళీ ఇంకోటి కుడదాం అనుకుంటున్నానండి. మరీ ఎక్కువ ఎందుకులే అని సింపుల్గా ఉంటుంది అనేసి. ఇదిగోండి ఇది మధ్యలో 2 వదిలేసి అక్కడ కుడదాం అనుకుంటున్నాను. మరీ లేదంటే దగ్గరికి అయిపోతుంది. చూసారు కదా, అలాగా 2 వదిలేసానండి, మధ్యలో 2 వదిలేసి అలా కుట్టాను అనమాట. చూసారు కదా. కానీ ఇలాగా కొంగుకి అదే పౌడు చెంగుకి పూసలు కుట్టుకుంటే అసలు ఆ లుక్కే మారిపోద్దండి. మీరు కూడా కుట్టుకోండి, ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే. చాలా బాగుంటుంది అనమాట, మీ శారీ లుక్కే మారిపోద్ది.
ఇప్పుడు ఈ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, అందులో పూసలు కూడా బాగా అనమాట. హ్యాండ్స్కి బ్లౌజెస్కి పూసలు బాగా కుడుతున్నారండి ఇప్పుడు. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ట్రెండింగ్లోకి వస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం ఫాలో అవటమే. ఓపుకున్న వాళ్ళు అయితే మనమే కుట్టుకోవచ్చు. బయట కుట్టించామంటే చాలా తీసుకుంటారండి. 200, 300, 400 మనం ఆ వర్క్ని బట్టి తీసుకుంటారన్నమాట. మనం హెవీగా చేపిస్తే హెవీగా, సింపుల్గా చేపిస్తే సింపుల్గా. కానీ టైం ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు అయితే చక్కగా బయట పూసలు కొనుక్కొచ్చుకొని, విడిగా పూసలు దొరుకుతాయండి మనకి. శారీలో మ్యాచ్ అయ్యే పూసలు తెచ్చుకొని 2 రకాలు తెచ్చుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. తెచ్చుకొని చక్కగా ఇలాగా ఓపికగా నిదానంగా రోజు కొంచెం ఒకసారి కుట్టలేకపోయినా కొంచెం కొంచెం కుట్టుకుంటే చక్కగా మన శారీని మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేశాక ఎలాగొచ్చిందనేది నా కామెంట్స్లో చెప్పండి. ఇగో చూపిస్తున్నా, మళ్ళీ ఇంకోసారి చూడండి. చక్కగా ప్రతిదానికి వెనకాల ముడి వేయాలండి కంపల్సరీగా. ఒక్కటి కాదు రెండు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఆ కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేయాలండి. ఏమాత్రం శారీకి మనం కొంచెం పట్టినా కానీ శారీ అనేది చిరిగిపోద్ది. చిన్న హోల్ పడినా కానీ, ఇది కొంచెం బాగా పలసగా ఉంది కదా, చిన్న హోల్ పడినా కానీ శారీ అంతా పాడైపోద్దండి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, లాస్ట్కి వచ్చేసింది అనమాట. కానీ చాలా నిదానం కుట్టుకోవాలి. నేనైతే నైట్ మనంతా అయిన తర్వాత కూర్చొని నిదానం కుట్టుకున్నానండి. లేదంటే మనం పని చేసుకుంటూ చేసుకుంటూ కుట్టామంటే అవ్వదనమాట. కొద్దిగా ఫ్రీ టైం ఉన్నప్పుడు కుట్టుకోండి. నేను మొత్తం కుట్టిన తర్వాత మళ్ళీ ఎలా ఉందని చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయన్నమాట. చూసారు కదా, అయిపోయిందండి. ఎట్టయితే లాస్ట్కి కంప్లీట్ చేసేసాను. చూసారా, ఇంతకు ముందు దానికి మనం ఇవి పూసలు కుట్టిన తర్వాత ఎంత తేడా వచ్చిందో, శారీ లుక్ అనేది చాలా మారిపోయింది, హైలైట్ అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.